Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకి పెన్షన్లను పంపిణీ చేసే జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఏదైతే మనకి రేపు మనకి ఈరోజు కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా లేదంటే మనకి పాత పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా అన్నదానిపై మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారు, అదేవిధంగా ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారో మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది అందిస్తాను. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది అర్హులైతే ఎవరైతే ఉన్నారో వారందరినీ ఉద్దేశించుకొని మన రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయనున్నారండి. విడుదల చేయడమే కాకుండా ఈ పెన్షన్ డబ్బులు పాత పెన్షన్లను మనకి కొత్త పెన్షన్లుగా కిందికి మార్చే విధంగా చాలా కసరత్తులు అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు చేయడం అయితే జరిగింది. ఇక వీలైనంత తొందరలో ఏమాత్రం లేట్ అనేది చేయకుండా మనకి ఈ పెన్షన్ డబ్బులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మనకి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా లేదంటే పాత పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశంలో చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో మీకు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఈ రోజు నుంచి మనకి పంపిణీ చేసే పెన్షన్లు అవి కొత్త పెన్షన్ల లేదంటే పాత పెన్షన్ల అన్నదానిపై ఈ వీడియోలో అయితే మీకైతే అప్డేట్స్ అనేది అందిస్తాను. అదే విధమైనటువంటి వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకోవడమే కాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు మనకి పెన్షన్లు అనేది పంపిణీ అనేది ఉంటుంది. మనకి పాత పెన్షన్లు అనేది చెప్పుకోవచ్చు. మనకి బడ్జెట్ కారణంగాను మనకి ఇతర మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి పార్లమెంట్ మనకి ఏదైతే డబ్బుల విషయంలో వెనుకబడి ఉన్నామంట. సో మనకి ఈరోజు కూడా పాత పెన్షన్లే జమ చేస్తున్నట్టుగా మనకైతే అప్డేట్స్ అయితే ఉన్నాయి. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ మనకి తీపి కబురు అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి రానున్న 15 రోజుల తర్వాత కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. మనకి 15 రోజుల తర్వాతనైతే ఈ కొత్త పెన్షన్ అనేది పంపిణీ చేస్తారంట. దానికంటే ముందు మనకి జనవరి నెల పెన్షన్లు అనేది ఈ నెలలో పంపిస్తారంట. మనకి పాత పెన్షన్లు ఏదైతే 2016 రూపాయలు, 3016 రూపాయలు ఈ పాత పెన్షన్లనే మళ్ళీ మనకి పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. దాని తర్వాత కొత్త పెన్షన్లు ఏదైతే 4016 రూపాయలు, 6016 రూపాయలు మనకి మార్చి నుంచి పంపించడానికి జమ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మనకి గ్రామీణ అభివృద్ధి శాఖ మనకి మంత్రి సీతక్క వెల్లడించడం అయితే జరిగింది. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది మనకి ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మీరు ఇక్కడ గమనించినట్టయితే మనకి రంగారెడ్డి, సంగారెడ్డి వాటి ఇటువంటి దగ్గరున్న ఏదైతే హైదరాబాద్కి దగ్గరున్న జిల్లాలు ఉన్నాయో అటువంటి జిల్లాలలో మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారంట. బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు అనేది తీసుకుంటారో వారందరికీ తర్వాత పెన్షన్లు అనేది జమ చేస్తారంట. దగ్గరున్న వారికి పెన్షన్లు అనేది జమ చేసిన తర్వాత మనకి ఏదైతే బ్యాంక్ అకౌంట్ ద్వారా పెన్షన్లు అనేది తీసుకుంటారో వారికి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. అదేవిధంగా మనకి ఇప్పుడున్న పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.